శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీ అందరికీ శ్రీ కో క్రోధినామ సంవత్సర పర్వదిన శుభాకాంక్షలండి. మీ ఇంటిల్లిపాది ఆ పరమేశ్వరుడు సదా రక్షించాలని, మా తల్లి సరస్వతి మాత మీ ఇంట్లో ఆనందాలు నింపాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర కన్యరాశి వారికి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాళ్ళు ఏం చేస్తే అభివృద్ధిలోకి వస్తారు, వారికి ఉండబడే కష్టాలు ఏమిటి, వారికి ఉండబడే నష్టాలు ఏమిటి అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ కన్యారాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి mithuna రాశి, రెండవది కన్యారాశి. ఈ కన్యారాశిలో ఎవరైతే జన్మిస్తారో వారు ద్విస్వభావ రాశి అంటారు దాన్ని. అంటే రెండు స్వభావాలు కలిసి ఉంటారు. ఎక్కడైనా నెగ్గగలరు, ఏదైనా చేయగలరు. ఓపిక, భూదేవికి ఉన్నంత ఓపిక, కళలు, కళారంగాలు, తర్వాత సాహిత్యాలు, బిజినెస్లు, ఇది అది అని కాదు. ఈ కన్యారాశి వారు ఎక్కడ ఉన్నా కానీ వారు ఆనందంగా జీవించగలరు. కష్టాలను అతి తేలికగా తీసుకొని దాటివేయగలరు. ఇది రాశి యొక్క తత్వం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరి ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఖర్చులు ఎంత, ఆ వివరాలు చెప్తున్నాను. ఆదాయం వచ్చేసి ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యము ఐదు, అవమానము రెండు. అన్నీ కూడా సమపాళ్ళల్లో ఉన్నాయి. అవమానాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అయితే ఈ కన్యారాశి వారికి మే రెండు వరకు గురుబలం సరిగా ఉండట్లేదు. మే రెండు తర్వాత వీరికి గురువు తొమ్మిదో ఇంట్లో వచ్చేసి శుభంగా ఉండ ఉండబోతున్నాడు. ఈ గురువు కారణం చేత ఏం జరుగుతుంది? వివాహాలు కాని వారి కన్యారాశి వారు ఎవరికైనా కానీ వివాహాలు పూర్తవుతాయి. గృహ నిర్మాణాలు చేయాలనుకున్నా కానీ, స్థల విక్రయాలు చేయాలనుకున్నా కానీ, ఏదైనా నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా కానీ వీరికి చాలా అనుకూలమైన సమయం. మే రెండు నుండి గురువు తొమ్మిదో ఇంట ఉండి అత్యద్భుతమైన భాగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. వీరికి అనుకున్న పనులు తడువుగా అయిపోతాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. చదువులో వెనుకబడ్డ వారు ముందుకు వస్తారు. ఆస్తి పంపకాల విషయంలో తగాదాలుంటే అన్నీ తీరిపోతాయి. మెట్టుకు మే రెండు నుంచి మీ మాట ఖచ్చితంగా నెగ్గి తీరుతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు, రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా అభివృద్ధి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. ఇక కొద్దిగా ఇబ్బందికరమైన విషయం ఏమిటనంటే కేతువు జన్మంలో ఉన్నాడు.
ఈ జన్మంలో ఉన్న కారణంగా కొద్దిగా మానసిక ఇబ్బంది జరగవచ్చును, కానీ శ్రమపడ్డ వారికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. శ్రమ నీదైతే విజయం నీ బానిస అనే సూక్తి ఆధారంగా మీకు గురుబలం ఉంది. కేతువు సరిపోకున్నా, జన్మంలో కేతు ఉన్నా, కొద్ది అడ్డంకులు పడ్డా కానీ మీ పనులు సజావుగా సాగిపోతాయి. ఈ కేతువు జన్మంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే కొద్దిగా మానసికంగా ధైర్యం తక్కువగా ఉంటుంది, మానసికంగా బాధపడడం జరుగుతుంది. మీరు చేసే పనుల యందు అపకీర్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ గురువు దాన్ని ఓవర్కమ్ చేసేసి దాన్ని మొత్తానికి మీకు శుభాన్ని ఏర్పాటు చేస్తాడు. దాని గురించి మీరు భయపడవలసిన అవసరం లేదు. ఈ కేతు వల్ల ఈ అపకీర్తులు, మానసిక సంక్షోభాలు ఉన్నాయని మీరు భావించినప్పుడు ఒక కేతు యంత్రాన్ని తీసుకోండి, దాన్ని దాన్ని పూజించండి, లేదా కేతువు గురించి ఏదైనా మంత్రాన్ని చదువుకోండి. నేను సూచించేది ఏమిటంటే వీరికి శని భగవానుడు కూడా ఆరవింట శుభంగా ఉన్నాడు. కోర్టు కేసులు కానీ, పోలీసు కేసులు కానీ, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న వ్యవసాయ క్షేత్రాలే కానీ, వ్యవసాయదారులకి కానీ మంచి లాభం చేకూరనుంది. ఇటు గురువు ఇటు శని భగవానుడు ఇద్దరు బాగా అనుకూలంగా ఉన్నారు. ఒక కేతువు మాత్రమే ఇబ్బందిగా ఉన్నాడు. కాబట్టి దాన్ని సరి చేసుకుంటే ఈ సంవత్సర కాలం వీరి అభివృద్ధిలో ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోతారు. దానికి ఏం చేయాలో చెప్తాను. గణపతిని ఆరాధించండి. ఓం గం గణపతే నమః అనే మహామంత్రాన్ని చదవండి. ఒక బుధవారాలు, ఐదు బుధవారాలు గణపతికి మీరు తోచిన విధంగా పూజ చేయండి. ఇంకా ఇబ్బందికరంగా ఉంది, దాన్ని ఇంకా ఓవర్కమ్ చేయాలన్న భావన కనుక మీకు ఉండేది ఉంటే కేతు యంత్రాన్ని పూజించండి. కేతు యంత్రం అంటే దానికి రకరకాల ఉపచారాలు చేసి పంపిస్తాము. గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు చేసి ఒక కంకణాన్ని పంపిస్తాను. పెద్ద వేల రూపాయలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అతి తక్కువ ఖరీదులో మీ ఇంట్లోనే చేసేసుకొని దానికి తగిన సమయాన్ని మనం కేటాయించుకొని ఆ మంత్రాన్ని జపించి ఆ యొక్క కేతు యంత్రాన్ని నీళ్ళలో కనుక వేస్తే కేతు దోషాలు పోతాయని ధర్మశాస్త్రం చెబుతుంది. ఎంతోమందికి ఈ సహాయాన్ని అందించాను, వారందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కావలసిన వారు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు సకాలంలో అందిస్తాను. కావలసిన వారు ఎవరైనా ఉంటే వారి గోత్రనామాలు, వారి యొక్క ఇంటి పేరు, వారి పూర్తి పేరు కంపల్సరీగా పంపించాలి. మీకు కొరియర్ ద్వారా పంపిస్తాను. ఇకపోతే ఈ యొక్క వివాహ సంబంధాల విషయాల్లో మీరు వివాహాలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా కన్యారాశి వారికి వివాహాలు అవుతుంది. నూటికి నూరు శాతం వివాహం జరుగుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తున్న శుభ పరిణామాలన్నీ కూడా ఈ సంవత్సరం జరగబోతూ ఉన్నాయి. నూతన గృహం కట్టాలనుకొని ఎన్నో ఏళ్ళుగా దీర్ఘకాలికంగా కలలు కంటున్న కుటుంబ యజమానులు కానీ, స్థల విక్రయం చేయాలనుకున్న వారు కానీ, ఏదైనా బంగారు ఆభరణాలు చేయించుకోవాలని మహిళలు కానీ వారికి ఇది అనుకూలమైన సమయము. మీ మే రెండు తర్వాత మీరు చేపట్టిన తడువుగా మీకు పనులు పూర్తవుతాయి.
సకాలంలో మీకు రావాల్సిన డబ్బులు అందుతాయి. బ్యాంకు రుణాలు కానీ మీకు మా సకాలంలో అందుతాయి. మంచి అవకాశం. ఈ అవకాశాన్ని చే చేజార్చుకోకుండా మీరు ఖచ్చితంగా ఈ ఫలితాలను పొందాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇకపోతే ఆర్థికంగా మనం ఎదగాలన్న సంకల్పం ఉన్నవారు ఎవరైనా కానీ ఇప్పటి వరకు ఇబ్బందిదాయకంగా ఉండవచ్చు. మీరు పొదుపులు స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు ఆ పొదుపులు లాభం చేకూరుతాయి. మీ తాతల ముత్తాతల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, తగాదాల్లో ఉన్న స్థలాలు కానీ ఇప్పుడు మీరు మీ మాట చెల్లుతుంది. దాని కారణంగా మీరు ఏం చేయండి అంటే ఆ విషయాన్ని బయటికి తీయండి. బయటికి తీస్తే సరిగ్గా మీకు అనుకూలంగా మారి ఖచ్చితమైన ఫలితాలు వచ్చి మీకు రావాల్సిన ఆస్తి ఎంత రావాలో అంత న్యాయపరంగా రావాల్సింది మీకు ఖచ్చితంగా వస్తుంది. మీకు శత్రువులుగా ఉన్న వారందరూ కూడా ఇప్పుడు వాళ్ళందరూ నోరు మూసుకుంటారు. మీ మాట నెగ్గుతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. గౌరవభావంతో మీరు జీవించగలరు. ఇకపోతే మా సంవత్సర కాలం మధ్యలో ఒక నెల రోజులు ఇబ్బందిదాయకంగా ఉండే అవకాశం ఉంది. మాసాంతము అంటే నాకు తెలుసుండి సంవత్సరం మధ్య కాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. చివరిలో మాత్రం మళ్ళీ ఉగాది వచ్చే ముందు మాత్రం మీకు అన్ని శుభాలే చూపె చూపెడుతూ ఉంటుంది. మొత్తానికి ఈ క్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. మీరు అనుకున్నది చేయవచ్చు. వీసా గురించి కానీ, పాస్పోర్ట్ గురించి కానీ, వెళ్ళాలి విదేశాలకు అనుకునే వారికి కానీ ఈ సంవత్సరం వారు అనుకున్న విధంగా వీసా పాస్పోర్ట్లు వచ్చి తగిన ఉద్యోగాలు లభించి చాలా ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. చివరిగా శ్రీ క్రోధినామ సంవత్సరం కన్యారాశి ఫలాలలో ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానాలు రెండు. మీరు నిశ్చింతగా నిర్భయంగా మీ వృత్తి వ్యాపారాలు అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం అండి. మీ Prakash Guru astronumerology.